Welcome friends, ask టాక్స్కి స్వాగతం. నేను మీ corporate trainer, author and money coach Money Guru Rajasekhar. మరో ఎపిసోడ్తో మరో అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ టాపిక్ ఖర్చు ఎలా చేయాలి. నేను ఈ టాపిక్ ఖర్చు ఎలా చేయాలని కానీ మీ అందరికీ నవ్వు రావచ్చు, లేదా ఒక విధమైన హాస్యంగా అనిపించవచ్చు. ఖర్చు ఎలా చేయాలా మాకెందుకు తెలియదు, కావాలంటే నీ డబ్బులు కూడా మేము ఖర్చు పెట్టి చూపిస్తాం. సో ఖర్చు చేయగలిగే మీ ఎబిలిటీ మీద నాకు డౌట్ లేదు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఖర్చు ఎలా చేస్తున్నాను అనేది ఫ్రెండ్స్. అంటే లైఫ్లో మనం day in and day out ఖర్చు పెట్టక తప్పని పరిస్థితి. డెఫినెట్గా మనం ఖర్చులు పెడతాం, ఖర్చులు పెట్టాలి కూడా. మనం డబ్బులు సంపాదించేదే ఖర్చు పెట్టడానికి, మా అవసరాలు తీర్చుకోవడానికి. అయితే ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే ఖర్చు పెట్టే విషయంలో చాలామందికి క్లారిటీ అనేది లేకపోవడం వల్ల ఎలా ఖర్చు పెడుతున్నాం, ఏం ఖర్చు పెడుతున్నాం అని తెలియకుండా వెనక్కి తిరిగి చూసుకునేసరికి డబ్బు ఖర్చు అవటమే కనిపిస్తుంది, కానీ దానివల్ల అవుట్పుట్ అనేది ఎక్కడ కనపడదు. సో ఇక్కడ మేజర్లీ మనం ఖర్చు పెట్టడం అనే విషయానికి వచ్చారు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు రకాల ఖర్చులు ఉంటాయండి. ఒకటి ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అంటారు, రెండు నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అంటారు. సో ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్కి నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్కి తేడా తెలియని వ్యక్తి నానా ఇబ్బందులు పడుతుంటాడు. ఎవరికైతే తేడా తెలుసో ఆ వ్యక్తికి అర్థమవుతూ ఉంటుంది ఏమవుతుందో. కానీ ఆ తేడాని ఎగ్జిక్యూట్ చేయగలిగిన వ్యక్తి, అంటే ప్రాక్టికల్గా అమలుపరచగలిగిన వ్యక్తికి అసలు రిజల్ట్ అనేది కనపడటం మొదలెడుతుంది. అసలు first of all let us understand what is productive expenditure and what is non productive expenditure. Productive expenditure అంటే మీరు చేసిన ఇవాళ ఖర్చు, అది ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఏ రోజుకైనా సరే అది మీకు కొంత అవుట్పుట్ని ఇవ్వాలి. అంటే మళ్ళీ మనకు కొంత రిటర్న్స్ని ఇవ్వాలి. అది లాభం రూపంలో లేదా ఏదో ఒక బెనిఫిట్ రూపంలో అది మనకు రిటర్న్స్ని ఇవ్వగలిగితే that is called productive expenditure. ఎప్పుడైతే అది రిజల్ట్ని అవుట్పుట్ని ఇవ్వకుండా పోయిన డబ్బులు అటే గోడ కొట్టిన సున్నంలాగా వెళ్ళిపోతాయో that is called non productive expenditure. Like మీరు సినిమాని చూశారు, ఆ 3 గంటలు ఎంజాయ్ చేశారు, అవుట్. ఓ రెస్టారెంట్కి వెళ్ళారు, ఆ పూట భోజనం చేశారు, అవుట్. అంటే ఏమైపోయింది అది? అది ఆ పూటకి అక్కడికే అది ఎంజాయ్మెంట్ని ఇచ్చింది. సో అవుట్పుట్ ఏమి ఇవ్వలేదు, ప్రొడక్టివిటీ ఏమి ఇవ్వలేదు. ఆ రోజుకి అది ఫన్. ఆ ఫన్ అనేది ఆ 3 అవర్స్కి, 2 అవర్స్కి, 1 అవర్కి ఆ సిచ్యువేషన్కి మాత్రమే ఫన్ అనేది క్లియర్ అయిపోయింది. అలా కాకుండా మీరు ఓ బుక్ కొన్నారు, లేదా ఒక సెమినార్ అటెండ్ అయ్యారు, లేదా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు, లేదా ఒక వర్క్షాప్ అటెండ్ అయ్యారు.
లేదా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు. ఇవేంటి అంటే ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్. అంటే ఇవి ఇవాళ ఆ రోజున మీకు కొంతవరకు దాని గురించి నాలెడ్జ్, ఎబిలిటీ, టాలెంట్, స్కిల్ ఇవ్వచ్చు. కానీ డౌన్ the line అది మీ సంపాదన పెంచుకునే విధానానికి కానీ, సంతోషాన్ని పెంచుకునే విధానానికి కానీ, లేదా సంబంధ బాంధవ్యాలు పెరిగే విధానానికి కానీ, అంటే లైఫ్లో it will add some value. ఒక వాల్యూని యాడ్ చేసేది మనకి లైఫ్లో ఒక ఎన్హాన్స్మెంట్ని ఇస్తుంది. ఒక నెక్స్ట్ లెవెల్కి మనం రీచ్ అవ్వడానికి కానీ, ఒక కొత్త కొత్త స్టేజెస్ మనం టచ్ చేయడానికి కానీ అవకాశాన్ని ఇస్తుంది. సో మనీ రెండు సందర్భాల్లోనూ ఖర్చు అవుతుంది. కానీ ఖర్చు అయిన తర్వాత అది మనకి ఏ అవుట్పుట్ ఇస్తుంది అనేది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. దీన్ని ఇంకా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ అండ్ ఎక్స్పెండిచర్ అని చెప్పొచ్చు. సో ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ని ఇన్వెస్ట్మెంట్గా చెప్పొచ్చు, నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ని ఎక్స్పెండిచర్గా చెప్పొచ్చు, అంటే ఖర్చుగా చెప్పొచ్చు, అది పెట్టుబడిగా చెప్పొచ్చు. సో ఎవరైతే ఇవాళ రోజున తన దగ్గర ఉన్న డబ్బుల్ని పెట్టుబడి రూపంలో మారే ఖర్చును పెడుతుంటాడో రేపొద్దున డెఫినెట్గా తనకు ఆ విధమైన బెనిఫిట్ని, ఆ విధమైన లాభాల్ని, ఆ విధమైన నెక్స్ట్ లెవెల్కి ఎదగటానికి అవకాశాలని ఇస్తుంది. అలా కాకుండా ఏ వ్యక్తి అయితే ఈరోజు ఖర్చు ఈరోజు ఎంజాయ్మెంట్ కోసమే చేస్తాడో డెఫినెట్గా రేపటి రోజున అది ఈ సపోర్ట్ ఇవ్వాల్సిన సిస్టమ్ని కూడా ఇవ్వకపోగా ఆ రోజు మనని మరింత బాధలు పెట్టడానికి, లేదా కనీసం సహాయం కావాలంటే ఎవడు సహాయం చేయని స్థాయికి, ఎందుకంటే మనకు అవసరం ఉండి సహాయం చేయని, మనకి డబ్బులుండి విపరీతంగా మనం విచ్చలవిడిగా ఖర్చు పెడతాము, చుట్టుపక్కల ఫ్రెండ్స్ రిలేటివ్స్ సర్కిల్ మొత్తం చూస్తూ ఉంటారు. ఈ చూస్తున్న వ్యక్తులు రేపొద్దున మనకి పొజిషన్ బాగాలేక లేదా మనీ అవసరం పడి ఖర్చులకి అడిగినప్పుడు లేదా అప్పుగా అడిగినప్పుడైనా సరే, ఉన్నప్పుడు వీడి కళ్ళు ఏం తెలియలేదు, కళ్ళు నెతికెక్కినాయి, ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ మన అడుగుతున్నాడు, మన డబ్బులు కూడా ఖర్చు పెడతాడు, తిరిగి వీడు ఇవ్వడానికి కానీ, లేకపోతే వీటితో మనకి ఎందుకులే అని కానీ, అంటే మనకి నెక్స్ట్ రేపొద్దున సర్వైవల్కి కూడా, అంటే అవసరానికి కూడా డబ్బులు ఎవరు ఇవ్వని పరిస్థితికి మనని తీసుకెళ్తుంది. So please understand, productive expenditure పెట్టుబడి ఏంటి, నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఖర్చు ఏంటి. సో ఖర్చు పెట్టేటప్పుడు అది మనకి రేపొద్దున ఇస్తుందా అన్ని విషయాలు కాకపోవచ్చు, కానీ నేను చెప్పేది కొన్ని కొన్ని ఖర్చులు అప్పటికి అవసరమై ఉంటాయి. ఇంటి రెంట్ కావచ్చు, ఏదైనా సరే కొన్ని అప్పటి వరకు ఖర్చులకు అయి ఉంటాయి, తప్పదు. కానీ నేను చెప్పేది ఏంటంటే కనీసం ఒక percentage of your income should go towards your investments. అది ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ అయినా కానీ, let it be మీరు ఇన్వెస్ట్మెంట్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేదా ఇంకేదైనా ప్రాపర్టీ అసెట్స్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఎనీ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఒక పర్సంటేజ్ని డిసిప్లిన్గా క్రమం తప్పకుండా you should convert towards in your investments. And the best investment is however the self investment. తన మీద తాను ఇన్వెస్ట్ చేసుకునే వ్యక్తి ఏ రోజు మోసపోడు, ఏ రోజుకి నష్టపోడు. సో ఇన్వెస్ట్మెంట్ అనేది మన దగ్గర మన టాలెంట్స్, ఎబిలిటీస్, స్కిల్స్ పెంచుకోవడం దగ్గర నుంచి మన అసెట్ వాల్యూ పెరగటం దాకా రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. You should have that focus. అంటే నేను ఇన్వెస్ట్ చేయాలి, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుని ఇవాళకి బ్రేవ్ అని తెంచడం కాకుండా రేపటి గురించి కూడా నేను ఆలోచించాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఆ ఖర్చులో కొంత పర్సంటేజ్ని ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ గాను లేకపోతే దాన్ని పెట్టుబడిగాను కన్వర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అసలు ఆ ఆలోచన లేని వ్యక్తి ఇవాళ రోజున మనం చూస్తుంటాం, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వచ్చినప్పుడు లక్ష లక్షల జీతాలు వచ్చినాయి, లక్షల లక్షల జీతాలు వచ్చినాయి కదా అని చెప్పి లైఫ్ స్టైల్ని ఆటోమేటిక్గా విచ్చలవిడిగా వాళ్ళ లైఫ్ స్టైల్ని పెంచుకెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఆ బూమ్ డౌన్ అయిందో, ఎప్పుడైతే వాళ్ళు బెంచ్ మీదకి వస్తున్నారో, లేకపోతే వాళ్ళు ఎప్పుడైతే ఆ జాబ్ కనుక వాళ్ళకి డౌట్ క్వశ్చన్ మార్క్లోకి పడుతుందో, ఆ లైఫ్ స్టైల్ నుంచి వాళ్ళు కిందకి రాలేక, ఆ లైఫ్ స్టైల్ వాళ్ళు ఎంజాయ్ చేయలేక సాఫ్ట్వేర్ వాళ్ళు ఇప్పుడు నానా రకాల బాధలు పట్టాలని మనం చూస్తున్నాం. సాఫ్ట్వేర్ వాళ్ళే కాదండి, నిన్నటి తరంలోకి వెళ్తే సినిమా తరం వాళ్ళు కూడా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా, సావిత్రి గారు కావచ్చు, రాజనాల గారు కావచ్చు, కాంతారావు గారు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఆ రోజుల్లో బ్రహ్మాండంగా సంపాదించిన తర్వాత వాళ్ళు ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టారే కానీ ఎక్కడ పెట్టుబడి పెట్టాలన్న ఆలోచనతో చేయలేదు. అలా పెట్టుబడి పెట్టగలిగినట్టు ఉండినట్లయితే దానికి మళ్ళీ మనకి సినీ ఇండస్ట్రీలో ఎగ్జాంపుల్ ఉంటుంది. శోభన్ బాబు గారు కానీ, మురళీమోహన్ గారు కానీ, చంద్రమోహన్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వచ్చిన డబ్బుని టోటల్గా ఖర్చు పెట్టకుండా పెట్టుబడి రూపంలో కన్వర్ట్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ రోజున సినిమాలు ఉన్నా లేకపోయినా, లేకపోతే వాళ్ళ సంపాదన ఉన్నా లేకపోయినా వాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతున్నారు, సర్వైవ్ కాగలుగుతున్నారు. సో my dear friends, ఇప్పుడు ఖర్చు పెట్టడం ఎలా అనగానే ఉన్న డబ్బులు ఖర్చు పెట్టడం అనేది కాదు, మీకు ఖర్చు పెట్టడం అనేది మీకు తెలియదని కాదు. నా ఆస్తి మొత్తం ఇచ్చినా సరే మీరు 2 రోజులు ఖర్చు పెట్టగలిగే సమర్థత కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు మీలో. కానీ ఆ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అవుతుందా లేక నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అవుతుందా అని ఒక్కసారి ఎక్స్పెండిచర్ చేసే ముందు కనుక క్షణం ఆగి let me divert some percentage, 20, 30, 40 నాకు తెలియదు, మీ సంపాదన మీ అవసరాలను బట్టి కనీసం మీ రోజువారీ ఖర్చుల్లో, నెలవారీ ఖర్చుల్లో కొంత పర్సంటేజ్ని డైవర్ట్ చేసి ఈ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ సైడ్కి కనుక, పెట్టుబడి సైడ్కి కనుక మీరు కన్వర్ట్ చేయగలిగితే అది రేపటి రోజున మీకు రాబోయే కాలంలో అది మీకు మంచి ఈల్డింగ్ని ఇస్తుంది, ఫలితాలను ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది, మీ జీవితాన్ని కాపాడుతుంది. మనీకి ఒకటే పాలసీ అండి, మనీ ఒకటే ప్రిన్సిపల్ చెప్తుంది, ఇవాళ నన్ను కాపాడు, రేపు నిన్ను కాపాడుతాను. సో ఇవాళ నువ్వు నన్ను సేవ్ చేస్తే నేను నిన్ను రేపు సేవ్ చేస్తాను. వృక్షో రక్షత రక్షిత అని చెప్పి ఒక స్లోగన్ పెట్టుకుని ఒక అజిటేషన్ వచ్చింది. కానీ నేనేమంటానంటే ధనమో రక్షతి రక్షిత, ధనాన్ని కనుక మీరు రక్షిస్తే ఆ ధనం మీరు మిమ్మల్ని రక్షిస్తుంది, ఆ ధనాన్ని వాళ్ళు మీరు సేవ్ చేస్తే రేపు అది మిమ్మల్ని సేవ్ చేస్తుంది. సో ఖర్చు పెట్టడంలో తేడా ఉంది, ఆ ఖర్చుని పెట్టుబడిగా మార్చడంలో తెలివి ఉంది, ఆ తెలివితేటల్ని మరీ డబ్బుని మళ్ళీ డబ్బుగా మార్చడంలో మేధో సంపత్తి ఉంది. సో మీరు ఏ స్థాయిలో ఉంటారో ఎలా ఉంటారు అనేది మీ చాయిస్గా ఉంటుంది. చాలామంది ఖర్చు పెడతారు కానీ నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు మనం. చాలామంది ఖర్చు పెడతారే కానీ దాన్ని ఎంజాయ్ చేయరు.
అంటే నేను ఒక విషయం చెప్తాను, మనం ఖర్చు పెట్టుకోగలిగామంటే మనకు ఆ అర్హత ఉంది, లేదా మనకు ఆ సంపాదన ఉంది, లేదా మనకు ఆ అవకాశం ఉంది కాబట్టి మనం ఆ ఎంజాయ్మెంట్ లేదా ఆ ట్రాన్సాక్షన్ చేయగలుగుతున్నాం. ఆ ట్రాన్సాక్షన్ మనం ఖర్చు పెట్టాలా వద్దా అనేది డిసైడ్ అయిన తర్వాత you should be able to enjoy it. Like చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఫ్యామిలీ, ఒక ఇద్దరు పిల్లలు, తల్లి తండ్రి నలుగురు కలిసి ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తే ఐస్ క్రీమ్ పార్లర్లో రేట్లు చూసిన తర్వాత తండ్రి ఆ ఐస్ క్రీమ్లన్నీ ఎంత రేటు ఉన్నాయి, ఏదెంత ఏదెంత అని లెక్కలేసుకుంటూ ఉంటాడు. తల్లి ఆ లెక్కలేసుకుని ఈ లెక్కలు ఇన్ని ఐస్ క్రీములు తినే బదులు దానికి ఒక వారం 10 రోజులు కూరగాయలు వస్తుందని తల్లి అనుకుంటుంది, లేదా ఒక వారం 10 రోజులు పెట్రోల్ డబ్బులు వస్తాయేమో అని చెప్పి తండ్రి అనుకుంటాడు. పిల్లలు మటుకు ఆ రేటు గురించి కాదు, నాకు ఏ ఐస్ క్రీమ్ బాగుంటుందని ఎంజాయ్మెంట్లో ఉంటారు. సో the point here నేను చెప్పేది ఏంటంటే, ఖర్చు పెట్టడానికి ఒకసారి సిద్ధపడి మీరు ఐస్ క్రీమ్ పార్లర్లోకి వెళ్ళిన తర్వాత ఫలానా ఐస్ క్రీమ్ ఆర్డర్ అంటూ ఇచ్చిన తర్వాత మీరు ఆ ఆర్డర్ను క్యాన్సిల్ చేయగలిగే స్థితిలో లేరు కాబట్టి, అది ఆల్రెడీ ఖర్చు పెట్టడానికి మీరు సిద్ధపడ్డారు కాబట్టి దాన్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయండి. లేటెస్ట్ ఒక 500 రూపాయలు ఐస్ క్రీమ్ బిల్ అయింది. తండ్రి మనసులో అరే నాకు పెట్రోల్ వచ్చేదే అని ఆయన బాధపడుతున్నాడు, తల్లి మనసులో నాకు కూరగాయలకు వచ్చేదే అని తల్లి బాధపడుతుంది. కానీ పిల్లల మటుకు ఇద్దరు హ్యాపీగా ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఆ ఖర్చు పెట్టిన 500 రూపాయలకి పూర్తి ఫలితాన్ని ఎంజాయ్ చేసింది ఎవరు? ఎవరు పూర్తి న్యాయం చేశారు? ఆ 500 రూపాయల ఖర్చుకి పూర్తి న్యాయం చేసింది ఎవరు? డెఫినెట్గా తండ్రి కాదు, డెఫినెట్గా తల్లి కాదు, డెఫినెట్గా పిల్లలే. ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఎంజాయ్ చేయటం కోసం ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో మనం ఎంజాయ్ చేయాలి. కానీ ఆ ఖర్చు పెట్టడానికి డిసైడ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ అనవసరంగా పెట్టానా, ఎందుకు ఇంత పెట్టాను, ఎందుకు ఇలా పెట్టాను అంటం ద్వారా ఆ ఐస్ క్రీమ్ చేదుగా రుచిస్తుంది కానీ అది మనకి మరింత టేస్ట్ని ఇవ్వదు. పోనీ మీకు చేదుగా ఉంది కాబట్టి మీకు నచ్చట్లేదు కాబట్టి నేను బిల్లు తగ్గిస్తానని చెప్పి ఐస్ క్రీమ్ పార్లర్ వాడండు. పోనీ పక్కన వాళ్ళు చూసి పోన్లే బాస్ నువ్వు మరీ బాధపడుతున్నావు కాబట్టి నేను నీ డబ్బులు ఇస్తానని చెప్పి అండు. So nothing changes. మన ఇష్టం కొద్దీ మనం ఆర్డర్ ఇచ్చాము, మన ఇష్టం కొద్దీ మనం బిల్ క్రియేట్ చేసాము. ఆ బిల్లు ఎలాగో పే చేస్తాం కాబట్టి ఆ పే చేసే డబ్బులకి సరిపడా ఆనందాన్ని మనం ఆస్వాదించగలిగితే ఆ ఖర్చు పెట్టడానికి ఒక అర్థం ఉంటుంది, ఓ పరమార్థం ఉంటుంది. సో ఆ అర్థం పరమార్థం లేకుండా ఖర్చులు పెడుతున్నాము, ఎందుకు పెడుతున్నామో తెలియదు, ఎలా పెడుతున్నామో తెలియదు, పెడుతూ వెళ్తున్నాం, పెడుతూ వెళ్తున్నాం, పెడుతూ వెళ్తున్నాం. అలా పెడుతూ వెళ్ళిన తర్వాత at the end of the day నెల తిరిగి చూసుకుంటే డబ్బులు మటు ఖర్చు అయిపోయి ఉంటాయి, ఏం పొందామంటే ఏం కనపడదు. సో అలాగే మీరు చూడండి, ఒక్కో చోట అవసరం ఉన్నా లేకపోయినా మాల్స్కి వెళ్తారు, అక్కడ అవసరం లేదు ఖర్చు పెడతారు. అంటే అవసరం లేదంటే అది మీరు ఖర్చు పెట్టకపోయినా చల్తా, కానీ ఖర్చు పెట్టాలేమో. మాల్స్లోకి వెళ్ళి ఐస్ క్రీమ్ ఏమైనా కూల్ డ్రింక్స్, పాప్కార్న్ 300 రూపీస్, 500 రూపీస్, అది అక్కడ అవసరం. అప్పుడే భోజనం చేసి సినిమాకి వెళ్ళి ఉండొచ్చు, అయినా సరే అక్కడ అందరూ కొంటున్నారు కాబట్టి మనం కూడా కొనుక్కుని తింటూ తాగితే సినిమా చూస్తే అదొక ప్రెస్టీజ్ ఇష్యూ అనుకుంటారు, లేకపోతే నేను తినకపోతే నలుగురు ఏమనుకుంటారు అనుకుంటారు. ఏదైనా సరే మొహమాటానికి వచ్చి మనం ఖర్చు పెడుతుంటాం. ఇటువంటి ఖర్చులు కనుక మనం తగ్గించుకుని అవసరమైన ఖర్చులు చేసినప్పుడు ఎంజాయ్ చేస్తూ అంతకంటే అవసరంగా కొంత పర్సంటేజ్ని మనం కన్వర్ట్ చేసుకుని పెట్టుబడిగా, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్గా కన్వర్ట్ చేసుకోగలిగితే మన జీవితం ఎల్లవేళలా ఎల్లకాలము సుఖవంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మనం సంపాదించిన సంపాదన మళ్ళీ మనల్ని కాపాడుతుంది. Thank you very much friends.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.